హాయ్ అండి, ఈరోజు మా లంచ్ మటన్ ఫ్రై, ఎగ్ ఫ్రై, రసం. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే మటన్ ఫ్రై. ఒక అరకిలో మటన్కి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక పది విజిల్లు వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు మసాలా ఒక మూడు యాలక్కాయలు, ఒక ఐదారు లవంగాలు, ఒక పది మిరియాలు, కొంచెం చెక్క, ఇందులోనే కొద్దిగా ధనియాలు వేసి ఇలా పొడి చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి, కాకపోతే ఆ టేస్ట్ అనేది వేరన్నమాట. అందుకోసమే నేను ఇలాగా పొడి మాది దంచాను మసాలా. ఇప్పుడు ఫ్రై ఒక కడాయి తీసుకుని అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి, ఇందాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం దంచుకున్న మసాలా వేసి, ఈ మటన్లో ఎప్పుడు జీడిపప్పు వేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఒక గుప్పుడు జీడిపప్పు ఉడకబెట్టి వేసాను అనమాట. కొద్దిగా కరివేపాకు వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మనం ఇందాక ఉడకబెట్టుకున్న మటన్ వేసేసి సిమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు అలాగా వేగనిచ్చి, అడుగంటనివ్వకూడదండి, అడుగంటేసరికి ఉన్న టేస్ట్ అనేది పోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసుకోవచ్చు మనం. మటన్ గమ్మున ఉడకదు కదండి, అందుకు ఒక గ్లాస్ వాటర్ వేసాను నేను కూడా. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక స్పూను సాల్టు, రెండు మూడు స్పూన్ల కారం వేసి ఇలా మనం దగ్గరికి వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా బాగుంది మటన్ ఫ్రై అయితే. చెప్పడమే కదండి, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంది. తిన్న తర్వాతే వీడియో చేస్తున్నాను. ఎంతో ఈజీ అండి, సింపుల్ మటన్ ఫ్రై. ఇప్పుడు ఎగ్ ఫ్రై. ఎగ్ ఫ్రై చాలా సింపుల్ కదండి, ఇంకేముంది. ఎగ్స్ తీసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం ఈ మూడు వేసి ఎగ్ ఫ్రై చేశాను. Egg fry ready. ఇప్పుడు రసం. మన పెరట్లో కాసిన కరివేపాకు అప్పటికప్పుడు కోసుకుంటే ఎంతో బాగుంటుంది కదండి. మేము నేను అలాగే కోసాను. ఆ స్మెల్ అనేది చాలా ఇష్టమండి నాకైతే. కొద్దిగా మిరియాలు, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటో మిక్సీ పట్టి కొద్దిగా చింతపండు వేసి అలా తాలింపు వేసి రసం పెట్టాను. ఒక సా ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ చక్కెర వేసి మరిగింది. అంతేనండి వాళ్ళ మా lunch and rice, mutton curry, egg fry, రసం. ఎలా ఉందో మీరే చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.